నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అనేక పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి ఈ వీడియోకైతే ఒక 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే టీఎస్పీఎస్సి పేరును టీజీపీఎస్సిగా మార్చడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు నుంచి మనం వచ్చేటువంటి పేపర్లో టీజీపీఎస్సి అనేటువంటిది పేరే రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, టీజీపీఎస్సి కీలక నిర్ణయం, నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడి, అభ్యర్థుల్లో గందరగోళం నివారణకు కార్యాచరణ. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నిర్వహించేటువంటి పోటీ పరీక్షల కీ సమాధానాల సమస్యను Telangana public service commission TGPSC check పెట్టనుంది. ప్రాథమిక కీ ఎప్పుడైతే విడుదల చేసినప్పటి నుంచి తుది కీ ఖరారు అయ్యే నాటికి అభ్యర్థులు తలెత్తేటువంటి అనేక సందేహాలు, గందరగోళ పరిస్థితులు మనం ఇంతకుముందు చూశాము. అలాంటి పరిస్థితులు లేకుండా నిపుణుల సహాయంతో తప్పకుండా ఉన్నటువంటి ప్రాథమిక కీలోనే దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నియమించి అప్పుడే దానికి సంబంధించినటువంటి కీ రూపొందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి జరిగేటువంటి టీజీపీఎస్సి ఎగ్జామ్స్లో ఎలాంటి అవంతరాలు, అదేవిధంగా కీలో మార్పులు చేర్పులు లేకుండా తప్పకుండా నిర్ణయం అనేటువంటిది తీసుకోవడం అనేటువంటి జరిగింది అనేటువంటిది టీజీపీఎస్సి తెలపడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా టీఎస్పీఎస్సి అనేటువంటిది టీజీపీఎస్సిగా మార్చడం అనేటువంటిది జరిగింది. గతంలో ఉన్నటువంటి గ్రూప్ ఫోర్త్లో ఉన్నటువంటి దాదాపు ఒక 13 క్వశ్చన్లు కావచ్చు, అంటే రెండు కరెక్ట్ అయినటువంటి సమాధానాలు, అదే పేపర్ 1లో 7 క్వశ్చన్లు, పేపర్ 2లో 3 క్వశ్చన్లు, రెండు సమాధానాలు కరెక్ట్ అయినటువంటి ఇలాంటివి చాలా ఉన్నాయండి. కాబట్టి జేఎల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్లో ఒక్కొక్క పేపర్లో దాదాపుగా ఇంగ్లీష్లో చూసుకుంటే దాదాపుగా ఒక 30+ క్వశ్చన్స్ కూడా దానికి సంబంధించినటువంటి కీ అనేటువంటిది కరెక్ట్ లేకపోవడం ద్వారా చాలామంది ఉద్యోగాలు కోల్పోయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయండి. కాబట్టి ఇలాంటి సందర్భాలలో తప్పకుండా ఒక క్వశ్చన్ పేపర్ను రూపొందించేటప్పుడు దానికి ఆన్సర్ తెలవకుండా ఎలా రూపొందిస్తారు, అంటే సమస్యాత్మకంగా ఉన్నటువంటి పేపర్ను ఎలా రూపొందిస్తారు అనేటువంటిది ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి అలాంటి అవంతరాలు, అదేవిధంగా సందేహాలు లేకుండా దానికి క్లియర్ కట్గా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందని ఎప్పటి నుంచో వాదనలు వస్తూ ఉన్నాయి. దానికి పకడ్బందీగా మేము తయారు చేస్తామనేటువంటి విషయం అయితే టీజీపీఎస్సీ తెలపడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి పీఈటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్, గురుకులాల్లో పీఈటీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు బుధవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు టీఎస్పీఎస్సీ అంటే టీజీపీఎస్సీ తెలిపింది. జూన్ 4 వరకు రోజు 2 సెషన్లలో 100 మంది చొప్పున వెరిఫికేషన్ కొనసాగుతుందని వెల్లడించడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎవరెవరైతే సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబరు, ఏ సెషన్లో మీరు అటెండ్ కావాలనేటువంటిది క్లియర్ కట్గా వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒకసారి చూసుకొని దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏమేం కావాలనేటువంటిది వీడియో కూడా చేశాను ఇంతకుముందు మనం, కాబట్టి వాటిని చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా టీజీఆర్టీసీ ఐటీఐ కళాశాలలో ప్రవేశాలు. అయితే మనం ఇప్పుడు వరంగల్ కావచ్చు, హైదరాబాద్లో ఏదైతే ఐటీఐ కళాశాలలు ఉన్నాయో ట్రేడ్లకు సంబంధించినటువంటి ప్రవేశాలు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు టీఎస్ఆర్టీసీ తెలిపింది. అదేవిధంగా అర్హత కలిగినటువంటి విద్యార్థులు జూన్ 10 లోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దీనిలో మోటార్ మెకానిక్ వెహికల్, అదేవిధంగా మెకానిక్ డీజిల్, వెల్డర్, అదేవిధంగా పెయింటర్ ట్రేడ్లకు ప్రవేశం జరగనుంది. అయితే ప్రవేశం పొందుతున్నటువంటి విద్యార్థులకు ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం హైదరాబాద్ ఐటీఐ కళాశాల ఫోన్ నెంబర్లు 9100664452, అదేవిధంగా వరంగల్కి సంబంధించినటువంటి 984942, అదేవిధంగా 5319, ఇట్లా ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి వీటిని ఫోన్ చేసుకొని తప్పకుండా మీకు ఉన్నటువంటి డౌట్స్ అనేటువంటి క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఐటీఐ అనేటువంటిది చాలా సందర్భాలలో మనకు ఉద్యోగాలు ఇస్తున్నటువంటి క్రమంలో చాలామంది ఉద్యోగాలు పొందుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి తప్పకుండా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే అవకాశం ఉంటుందో వాళ్ళైతే చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి, వాళ్ళకు చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయండి. సో ఈ రకంగా ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. ఇంకా మెయిన్గా 10వ తరగతి పూర్తయినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది, సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి బాసరలో నోటిఫికేషన్ అనేటువంటి రిలీజ్ కావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు 0.4 మార్క్స్ అనేటువంటిది కలపడం కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకే ఇది ఎక్కువ సీట్లు కేటాయించడం అనేటువంటి పూర్తి వివరాలకు ఒక వీడియో మళ్ళీ చేస్తాను. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ దరఖాస్తులు 1-6-2024న ప్రారంభమవుతుంది. దరఖాస్తు తుది గడువు 22-6-2024. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కేటగిరీ విద్యార్థులకైతే 29-6-2024. ప్రొవిజనల్ లిస్ట్ అనేటువంటిది, సెలెక్టెడ్ లిస్ట్ అనేటువంటిది 3-7-2024. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ 8వ తారీఖు జూలైలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మరొక వీడియో చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఎందుకంటే మనం టెట్ ఎగ్జామ్లో ఉన్నాం కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఒక 4-5 నిమిషాలు వేస్ట్ చేయడం ఎందుకు. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తున్నాను. వీలైతే తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.